మాకు ఇరవై ఏడో తారీఖు ఈ నెలలో మన divisional engineering Sheikh Chand Sharif Basha transformer sanction process చేసి శాంక్షన్ చేపియడానికని ముప్పై వేలు డిమాండ్ చేసిండని చెప్పేసి కంప్లైంట్. అయితే అది నిజమా కాదా అని చెప్పి వెరిఫికేషన్ చేశాము. దాంట్లో ఆ రోజు అతను ఏం చేస్తాడంటే తొమ్మిది మన కంప్లైనెంట్తోని ఒక తొమ్మిది వేలు వేరే ఒక ప్రైవేట్ పర్సన్కి ఫోన్పే చేయించుకుంటాడు. చేయించుకున్న తర్వాత నువ్వు ఇంకా ఇరవై ఒక్క వేలు నువ్వు ఇస్తేనే నీది శాంక్షన్ చేపిస్తా ట్రాన్స్ఫార్మరు అని చెప్పి చెప్పిండు అనమాట. ఆ క్రమంలో ఈరోజు అతను డబ్బులు తీసుకొస్తే మాకు కంప్లైంట్ ట్వంటీ వన్ థౌజండ్ తీసుకొస్తాడు. తీసుకొస్తే ఆఫీస్ దగ్గర ఆ పేపర్లు ఉన్నాయి, ఆ పేపర్లో పెట్టు అంటే పెడతాడు. పెట్టిన తర్వాత ట్రాప్ చేయడం జరిగింది.
సార్, ఎన్ని చోట్ల సోదాలు అయినాయి ఇవాళ?
ఇక్కడ మెదక్లో అతనిది ఒక రూమ్ ఉందండి, ఇక్కడనే టౌన్లో.
సార్,
ఆ రూమ్లో సౌదాలు అవుతున్నాయి. అతని ఇల్లు మెహదీపట్నంలో ఒక ఇల్లు ఉన్నది, అంబా థియేటర్ ఆపోజిట్ లైన్లో. అక్కడ కూడా సర్చెస్ అవుతుంది.
ఈ సోదాలలో ఎంతమంది సిబ్బంది పాల్గొన్నారు?
అంటే ఇన్స్పెక్టర్స్ ఉంటారండి. ఇక్కడనేమో ఒక ఇన్స్పెక్టర్ ఉన్నాడు, మళ్ళీ hyderabad లోనేమో ఇద్దరు ఇన్స్పెక్టర్లు, ఇక్కడ నేను డిఎస్పిని, ఇంకా ఇద్దరు ఇన్స్పెక్టర్లు.
ఏమన్నా నగదు దొరికిందా సార్?
సార్ ఒక నిమిషం.
ఇంకా నడుస్తున్నాయండి సర్చెస్ నడుస్తున్నాయి.
సార్ ఒక నిమిషం. ఈ పాపన్నపేట ఏఈకి ఏమైనా సంబంధం ఉందా దీంట్లో?
ఇంకా verification, investigation is going on.
ఆ.
అది తెలితే దాని ప్రకారం ఎట్లా అనేది చేస్తాం.
ఆహా.
Still it is in under investigation. We come to know whether he has accepted or not, whether the bribe amount is accepted or not అనేది yet to be revealed.
అయితే ఇందులో ఎస్సీ గారికి కానీ మిగతా ఆయన ఏం చెప్తుంటే, ఒక నిమిషం ఒక నిమిషం సార్.
లేదండి, లేదు లేదు.
ఇక్కడ రైతు ఏమని ఆరోపిస్తుందంటే, నేను ఒక పౌల్ట్రీ ఫారం నిర్మించుకుంటున్నా, దానికోసం అని చెప్పి నన్ను రెండు లక్షల పంతొమ్మిది వేల రూపాయలు నన్ను డిమాండ్ చేసిర్రు.
No, it's wrong estimation, that is estimate.
estimation
రెండు లక్షలు కాదు అది.
ఎస్టిమేషన్ అయితే ఒక్క నిమిషం. వాళ్ళ ఎస్టిమేషన్ కోసం అని చెప్పి రెండు లక్షల పంతొమ్మిది వేల రూపాయలు ఎస్టిమేషన్ వేసిర్రు. అది దాన్ని లక్ష పదివేల రూపాయలకు తగ్గించడానికి మా దగ్గర లా- యాభై వేల రూపాయలు డిమాండ్ చేసామని చెప్తున్నారు. మీరే ముప్పై వేలు చెప్పారని.
లే కాదండి, that is estimation. It is that is official amount.
Official
Official amount he has to pay or the government has to pay. అదే డిమాండ్ బ్రైబ్ కాదు అది, హండ్రెడ్ పర్సెంట్
ఇప్పుడు ఓన్లీ డిమాండ్ చేసిన ఎంత సార్?
థర్టీ థౌసండ్.
ముప్పై వేలు రూపాయలు.
ముప్పై వేల రూపాయలు డిమాండ్ చేసి.
Is
మేము పోస్టర్స్ ప్రతి డిపార్ట్మెంట్ దగ్గర అతికిపెట్టినాము.
ఓకే.
వాళ్ళు చింపేస్తే మేమైతే కాపలాగా ఉండలేము కదా.
అయ్యో! ఒక్క డిపార్ట్మెంట్. Okay sir.
మీరు ఎవరన్నా లంచం అడిగితే ఎవరన్నా లంచం అడిగితే one zero six four
అది చెప్పండి సార్ ఒక నిమిషం.
phone phone వెనక పెట్టుకోవచ్చు.
toll free number ఉన్నది. మా వాట్సాప్ కంప్లైంట్ ఉన్నది. తర్వాత ట్విట్టర్ అకౌంట్ ఉన్నది. మరి మన అఫీషియల్ నెంబర్ ఉన్నది. దానికి ఎవరికైనా కంప్లైంట్ చేసేయండి. మన ప్రిలిమ ప్రిలిమినరీ వెరిఫికేషన్ చేసిన తర్వాత will take definitely will take action.
Okay sir.